యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా సన్మార్గంలో నడవాలన్న ఉద్దేశంతో గ్రామాల్లో ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం, అనుపురం గ్రామాలకు మధ్యలో ఓపెన్ జిమ్ కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదు లక్షల నిధులతో ఓపెన్ జిమ్ నిర్మాణానికి భూమి పూజ చేసుకున్నామన్నారు. యువత ఉదయం సాయంకాలం వేళల్లో కాలక్షేపానికి అలాగే వ్యాయామం చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గంలోని యాభై శాతం గ్రామాల్లో ఓపెన్ జిమ్లను ఏర్పాటు చేసుకోబోతున్నామని అన్నారు.
వ్యాయామ మంటప సిద్ధ్యర్థం పూజాంచ కరిష్యే. మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓపెన్ జిమ్ నన్ను మీరు ఎవ్వరు అడగలేరు. నేనే ఈ ప్రాంత ఉద్దేశం ఏంటంటే యువకులకు కొంచెం ఎటు పని లేనప్పుడు ఎటు పోతుండ్రు, ఇతరత్ర మార్గాలు పోకుండా ఇది ఒక ఉదయం సాయంత్రం యువకులు ఇక్కడ స్పెండ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పిన
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
దాంతోపాటు యువత సన్మార్గంలో నడవాలని, యువత పెడదారి పడ్డద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఈరోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగా యువకులకు ఉపయోగపడేటువంటి ఓపెన్ జిమ్లు కూడా తీసుకురావాలని, పట్టణాల్లో ఉండే ఒకప్పుడు ఓపెన్ జిమ్లు పట్టణాలే కాదు ఈరోజు మండల కేంద్రాలకు గ్రామాలకు కూడా ఇవ్వాలని నాకు నేను తీసుకున్న నిర్ణయంగా ఇక్కడ మీరు ఎవరు అడగకుండా రెండు గ్రామాల మధ్యలో ఇటు అనుపురం ఇటు రుద్రవరం మధ్యలో ఒక ఓపెన్ జిమ్ తీసుకొచ్చినట్టయితే ఉదయం సాయంత్రం కాలక్షేపంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉండేటువంటి ఓపెన్ జిమ్ కూడా ఇటీవలనే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి దాని కూడా భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై శాతం గ్రామాలలో ఓపెన్ జిమ్లు పెట్టాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని కూడా ముందుకు పోతున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, ఎవరు అడిగినా అడగకుండా ఏ ఏ ప్రాంతాల్లో యువకులు ఎక్కువ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఓపెన్ జిమ్లు కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు మొదటి దశలో అన్ని మండల కేంద్రాల్లో కూడా ఓపెన్ జిమ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ అర్బన్ మండలానికి కేంద్రం లేదు కాబట్టి రెండు పెద్ద గ్రామాల మధ్యలో పెట్టినాం. రెండో దశలో మరో రెండు గ్రామాల మధ్యలో ఈ విధంగా అన్ని గ్రామాలు కూడా ఓపెన్ జిమ్ లాంటివి కూడా తీసుకొని వస్తామన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.